Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫేస్ reading లో చెవులకు ఉన్న ప్రాధాన్యత ఏంటో, చెవులను బట్టి వ్యక్తి లక్షణాలు, భవిష్యత్తు ఎలా నిర్దేశించవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫేస్ reading లో చెవులకు చాలా ప్రాధాన్యత ఉంది. ఎవరికైనా సరే పెద్ద చెవులుంటే సొంత నిర్ణయాలు తీసుకుంటారు. చిన్న చెవులుంటే ఇతరులు ఏం చెప్తే అది వింటారు. కాబట్టి ఎవరైనా సరే ఇండిపెండెంట్గా ఓన్ డెసిషన్స్ తీసుకుంటున్నారంటే వాళ్ళ చెవులు పెద్దవై ఉంటాయి. చెవులు చిన్నవిగా ఉంటే మాత్రం ఓన్ డెసిషన్స్ ఎక్కువ తీసుకోరు, ఎవరేం చెప్పినా విని ఫాలో అవుతూ ఉంటారు. అలాగే ఎవరైనా వ్యక్తికి మెరిసే కళ్ళు ఉండి చిన్న చెవులుంటే మాత్రం మళ్ళీ తెలివిగల వాళ్ళై ఉంటారు. చెవులు చిన్నవిగా ఉన్నా కొంతమందికి కళ్ళు మెరుస్తూ ఉంటాయి. కళ్ళు మెరుస్తూ చెవులు చిన్నవిగా ఉంటే వాళ్ళు విపరీతమైన షార్ప్ పర్సన్స్ అని ఫేస్ reading లో చెప్పారు. అలాగే పలచగా మెత్తగా చిన్న చెవులు ఉన్న వాళ్ళకి వ్యాపారం కంటే ఉద్యోగం బాగా కలిసి వస్తుంది. అలాగే చెవులు నిక్కబొడుచుకొని కొంతమంది ఉంటారు. ఎవరికైనా చెవులు నిక్కబొడుచుకొని ఉంటే వాళ్ళకి నీతి నిజాయితీలు కొంచెం తక్కువ ఉంటాయి, ఏదో ఒక రకంగా ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. అలాగే చెవి అనేటటువంటిది కనుబొమ్మల కంటే కొంచెం ఎత్తుగా ఉన్నట్లయితే మేధావులు అవుతారు. కనుబొమ్మల కంటే బాగా ఎత్తు గనక చెవి ఉంటే గనక వాళ్ళు ఖచ్చితంగా మేధావులు అవుతారు, కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. అయితే ఉద్రేక స్వభావం కూడా ఉంటుంది. చీటికి మాటికి చిరాకు పడుతూ ఉంటారు. రాగద్వేషాలు, ఈర్ష్యాసూయలు కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి. కానీ చెవి అనేది కనుబొమ్మల కంటే ఎత్తుంటే మాత్రం 100% కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారని ఫేస్ reading లో చెప్పారు. అలాగే చెవులు కంటి కంటే కిందకు ఉన్నట్లయితే గనక వాళ్ళు సామాన్యంగా ఉంటారు. కన్ను, కనుబొమ్మలు వీటికంటే కిందకి చెవులు ఉంటే వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారని ఫేస్ reading లో చెప్పారు. అలాగే సహజంగా చెవులు తలను అంటిపెట్టుకుని ఉంటాయి. ఎవరికైనా సరే చెవులు తలను అంటిపెట్టుకున్నట్టుగా ఉంటాయి. అలా కాకుండా కొంతమందికి చెవులు బాగా పైకి లేచినట్లుగా ఉంటాయి. కొంచెం డిఫరెంట్గా తలను అంటిపెట్టుకుని ఉన్నట్లు కాకుండా బాగా పైకి ఇలా గాల్లోకి లేచినట్లుగా కొంతమందికి చెవులు ఉంటాయి. అలా చెవులు బాగా పైకి లేచి ఉంటే, గుండ్రంగా ఉంటే సంగీత వాయిద్యాలలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. లలిత కళారంగంలో బ్రహ్మాండమైన పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. కాబట్టి మీ పిల్లలు ఎవరికైనా సరే చెవులు తలను అంటిపెట్టుకుని ఉన్నట్లుగా కాకుండా అలా గాల్లో కొంచెం లేచినట్లుగా ఉన్నాయేమో చూడండి. అలాంటి వాళ్ళని మ్యూజిక్లో ఎంకరేజ్ చేయండి, టాప్ లెవెల్లో సక్సెస్ సాధిస్తారని ఫేస్ reading లో చెప్పారు. అలాగే చెవులు ఎవరికైనా సరే గుండ్రంగా బాగా వెడల్పుగా ఉన్నట్లయితే బహుభాషా ప్రావీణ్యం ఉంటుంది. కొంతమందికి చెవులు బాగా వెడల్పుగా ఉంటాయి. చెవులు వెడల్పుగా ఉంటే మల్టీ టాలెంటెడ్, అనేక భాషలు మాట్లాడే శక్తి ఉంటుంది. మంచి ఉపన్యాసకులుగా రాణిస్తారు, రచయితలుగా కూడా పేరు పొందుతారని ఫేస్ రీడింగ్లో చెప్పారు. అలాగే కొంతమందికి చెవులు తలకు చాలా దగ్గరగా అంటుకుపోయినట్లుగా ఉంటాయి. ఎవరికైనా చెవులు తలకు దగ్గరగా అంటుకుపోయినట్లుంటే ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుందని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవాల్సిన అవసరం ఉందని ఫేస్ రీడింగ్లో చెప్పారు. కొంతమందికి మరీ చెవులు ఒక పక్కకు వాలిపోయినట్లుగా ఉంటాయి. చెవులు ఒక పక్కకు వాలిపోయినట్లుగా ఉంటే వాళ్ళు పిరికి వాళ్ళుగా ఉంటారని కూడా ఫేస్ రీడింగ్లో చెప్పడం జరిగింది. చెవి తమ్మెలు అని ఉంటాయి. ఈ చెవి తమ్మెలను బట్టి కూడా భవిష్యత్తు చెప్పచ్చని ఫేస్ రీడింగ్లో చెప్పారు. చెవి తమ్మెలు అనేవి గుండ్రంగా ఉంటే ఆయుష్ విపరీతంగా ఉంటుంది. అలాగే చెవి తమ్మెలు గట్టిగా ఉంటే సిరి సంపదలు బాగుంటాయి. అలాగే చెవి తమ్మెలు పెద్దవిగా ఉంటే వేదాంతము, దైవ చింతన ఎక్కువగా ఉంటాయి. చెవి తమ్మలు గౌతమ బుద్ధుడికి అలానే ఉండేవి. గౌతమ బుద్ధుడికి పెద్ద చెవి తమ్మెలు, భుజానికి తాకినంత పెద్ద చెవి తమ్మెలు గౌతమ బుద్ధుడికి ఉన్నాయి. అందుకే చెవి తమ్మెలు అంత పెద్దవిగా ఉన్నాయి కాబట్టే గౌతమ బుద్ధుడు అంతటి గొప్ప వేదాంతి అయ్యాడని face reading ద్వారా చెప్పడం జరిగింది. ఎవరైనా గొప్పవాళ్ళు, శ్రీమంతులు అయి ఉండాలంటే మాత్రం వాళ్ళ చెవికి తమ్మెలు ముందుకు కానీ పైకి కానీ రావాలి. ఏ వ్యక్తికైతే చెవి తమ్మెలు ముందుకు కానీ పైకి కానీ వస్తాయో అలాంటి వ్యక్తులు గొప్పవాళ్ళు, శ్రీమంతులు అవుతారని ఫేస్ రీడింగ్లో చెప్పారు. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే మీకు జీవితంలో ఎదురయ్యే శకునాలను బట్టి, మీకు స్వప్నంలో వచ్చే కలలను బట్టి, మీ శరీరం మీద ఉన్న పుట్టుమచ్చలను బట్టి మీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ face reading బట్టి భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటికీ ఏకైక ఛానల్ Machiraju Bhakti Channel. ఎన్నో ఆసక్తికరమైన విశేషాంశాలను తెలుసుకోవాలన్నా, రహస్యమైన విశేషాంశాలను తెలుసుకోవాలన్నా మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.